నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. తమ రేషన్ షాపులు తమకే కేటాయించాలని మాజీ రేషన్ షాపు డీలర్లు వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గ వ్యాప్తంగా ఇటీవల ప్రభుత్వం భర్తీ చేసిన యాభై ఎనిమిది రేషన్ షాపులను తమకే కేటాయించాలని గతంలో రేషన్ డీలర్లుగా పనిచేసిన దాదాపు ముప్పై మంది జిల్లా కేంద్రంలోని సాయినగర్ వాటర్ ట్యాంక్ ఎక్కి పెట్రోల్ బాటిల్తో నిరసన తెలిపారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని బాధితులను బుజ్జగించే ప్రయత్నం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కలెక్టర్ వెంటనే రావాలని, పోలీసులు పైకి రావడానికి ప్రయత్నిస్తే పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకుంటామని బాధితులు హెచ్చరించారు. ఈ సందర్భంగా మాజీ రేషన్ డీలర్లు మాట్లాడుతూ అక్రమంగా నియమించిన రేషన్ డీలర్ షాపుల భర్తీని వెంటనే రద్దు చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అరే, ఏమైనా పట్టుకపోయిరా.
ఎటువంటి పిచ్చి పనులు చేసినా మరి అందరినీ బాధ్యులు చేస్తాను నేను. మీకు చెప్తున్నా, మీరు నిరసన తెలుపుకుంటానే మీకు అవకాశం ఇస్తున్నాం. నిరసన తెలిపి కిందికి రండి. అన్నెసరీ ఇష్యూస్ క్రియేట్ చేయొద్దు.